Hi everyone, welcome to Chandini's world. ఇది సండే స్పెషల్ అండి. ఫిష్ తెచ్చాను అనమాట. సో ఫిష్ అంతా మొత్తం పసుపు ఉప్పు వేసి వాష్ చేసేసుకుని అయితే పెట్టేసుకున్నాను. ఇలా చేపల పులుసు అయితే రెడీ చేయాలనుకున్నానండి సండే అయితే. సో ఆయిల్ అయితే పెట్టేశాను అనమాట వేడవ్వడానికి. ఇలా వెడల్పున్న పాత్ర అయితే తీసుకోండి. వాటికి మసాలా అంతా రెడీ చేసుకున్నానండి ఇక్కడ. సో ఫస్ట్ అందులోకి ఆవాలు, మెంతులు, జీలకర్ర అయితే వేసేసాను అనమాట. దానికి కావాల్సిన మసాలా అది అనమాట. ఇది తిరువాత పెట్టుకోవడానికండి దానికి. సో నెక్స్ట్ వచ్చేసి అందులోకి మెంతులు, ఆవాలు, మెంతులు, జీలకర్ర అయితే వేసేసానండి నూనెలోకి. వేడిగా ఉన్న నూనెలోకి అయితే వేసేసి ఆ తర్వాత ఆనియన్స్ అనేది వేసేసాను, పచ్చిమిర్చి వేసేసాను. ఇవి వేగడానికి అయితే పెట్టేశానండి. రంగు మారేంత వరకు అయితే ఉంచేసాను అనమాట. పచ్చివాసన పోయి రంగు మారేంత వరకు అయితే మూత పెట్టేసి మగ్గనిచ్చేసాను అనమాట. సో నెక్స్ట్ వచ్చేసి ఇలా మూత పెట్టేసి మగ్గనిచ్చేసానండి. ఇది వచ్చేసి మా మదర్ గైడ్లైన్స్ అయితే చేస్తున్నాను. నేనైతే చేపల పులుసు వండడం ఇదే ఫస్ట్ టైం అండి. ఇంతకుముందు అయితే ఒక్కసారి కూడా నేను వండలేదు ఎప్పుడే కానీ. ఇలా నెక్స్ట్ కరివేపాకు అయితే వేసేసానండి. ఇక్కడ ఇక్కడ టమోటాస్ వేసాను అనమాట. కొద్దిగా స్మెల్ మంచిగా వస్తే పిల్లలు తింటారు కదా అని చెప్పేసి టమోటాస్, పుదీనా అనేది వేసేసానండి. వేసేసిన తర్వాత మూత పెట్టేసి మగ్గనిచ్చేస్తున్నాను అనమాట. అవి మగ్గిన తర్వాత ఇంకొకసారి తీసి మొత్తం కలియదిప్పుకుంటున్నానండి ఇక్కడ. ఇది మా అమ్మమ్మ గారు చేస్తుండంట ఈ ప్రాసెస్లో. సో మా మదర్ అలానే చేస్తుండంట. నేను మా మదర్ని అడిగి నేను ఇలానే వండుతున్నానండి. నెక్స్ట్ వచ్చేసి అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇలా పక్కనన్నీ రెడీగా పెట్టేసుకున్నానండి నేను. అంటే మర్చిపోతానేమో అని చెప్పేసి అన్నీ తగినంత క్వాంటిటీలో అయితే తీసుకోవాలండి. ఇది దీంట్లో కొద్దిగా కారం అయితే ఎక్కువే తీసుకున్నాము. పసుపు, ఉప్పు, ధనియాల పొడి, చెక్క లవంగం పొడి అండి. ఇది వచ్చేసి కొబ్బరి పొడి అనమాట. ఇలా పొడులన్నీ తీసేసుకుని అయితే కొద్దిగా వాటర్ వేసేసుకొని మంచిగా మగ్గనిస్తున్నానండి ఇక్కడ. ఇలా మూత పెట్టేసి మరి మగ్గనిచ్చాను అనమాట. ఇదంతా మగ్గిన తర్వాత ఇంకా నెక్స్ట్ ఇక్కడ ఆనియన్స్ పేస్ట్ అండి. ఇది ఆనియన్స్ పేస్ట్ అయితే తీసుకున్నా. పులుసు కదా మనకి, పులుసు ఎక్కువ రావడానికి అయితే ఆనియన్స్ తీసేసుకునేసి తిరువాతలకు కూడా వేసుకున్నాము. ప్లస్ ఆనియన్స్ కూడా పేస్ట్ చేసేసుకొని ఇలా అయితే వేసేసుకున్నామండి ఇక్కడ. ఇలా అయితే వేసుకొని మొత్తం కలుపుతూ అలా మగ్గనిస్తూ పెట్టేశాను అనమాట. ఇది చింతపండు పులుసు అండి. ఒక నిమ్మపండు ఉంటుంది కదండి, నిమ్మపండు అంత సైజ్ అంత చింతపండు అయితే తీసేసుకున్నాం అనమాట. అంటే క్వాంటిటీ చెప్తున్నా నేను. అంత చింతపండు అయితే తీసేసుకొని మంచిగా నానేసిన తర్వాత అందులో ఉన్న గుజ్జు మొత్తం తీసేసి పిప్పిని పడేసామండి. అలా వాటర్ అయితే రెడీ చేసుకున్నాము. ఇక్కడ ఇంకా మా పిల్లలకు నాకే అండి ఫిష్ అనేది, మా వారు తిన్నారనమాట. సో పిల్లలు అనేది పులుసు కొద్దిగా తింటారు, ఇంకా మొత్తం పులుసు అంటే తినరు కాబట్టి కొద్దిగా వాళ్ళకు అయితే ఫ్రై చేసిద్దాము ఫిష్ అని చెప్పేసి పక్కన పెట్టేసుకున్నానండి దానికి.
ఇంకా అది కబాబ్ వేయడానికి అని చెప్పేసి అలా రెడీ చేసుకుంటున్నాను అనమాట. ఫిష్లేకి మొత్తం పౌడర్స్ అన్నీ వేసుకుంటూ మసాలా, కబాబ్ పౌడర్ వేసి కొద్దిగా ఉప్పు, కొద్దిగా నిమ్మరసము, పెప్పర్ పౌడరు అలా వేసేసి పెట్టేసుకున్నానండి. ఇంక ఇక్కడ పులుసు మరగాల కదండి మనకి, అందుకని చెప్పేసి నీళ్లు పోసేసాను అనమాట. నీళ్ళు అయితే తగినన్ని నీళ్ళు అయితే పోసేసుకునేసి మరగబెడుతున్నాను అనమాట. ఇక్కడ వచ్చేసి కబాబ్ పౌడర్ వేసానండి కబాబ్లోకి, ఫిష్ కబాబ్లోకి అయితే వేసేసుకొనేసి అలా మంచిగా కలుపుతూ అయితే పెట్టేస్తాను అనమాట. కలిపేస్తున్నాను వాటిని. ఇక్కడైతే ఫిష్ పులుసు అనేది మనకి మరగాలి కదండి, సో అందుకని చెప్పేసి అది మరగడానికి అని చెప్పేసి హై ఫ్లేమ్లోనే పెట్టేసి అదైతే మూత పెట్టి పెట్టేశానండి. ఇక్కడ వచ్చేసి మా వారైతే ఈ ఫిష్ అనేది తినరండి, కాబట్టి నేనైతే చికెన్ తెచ్చాను మా వారికి. సో చికెన్ ఫ్రై చేయడానికి అనమాట. ఆల్రెడీ గోంగూర పప్పు చేసేసాము. గోంగూర పప్పు, చికెన్ ఫ్రై, పెరుగు మా వారికి అనమాట. మాకు ఈ ఫిష్. సో ఇలా మొత్తం కడిగేసుకునేసి చికెన్ మొత్తము ఇలా పక్కన తీసేసానండి. ఇందులోకి ఆనియన్స్, పచ్చిమిర్చి వేసేసుకొని వేయించేస్తున్నాను అనమాట. అంటే చికెన్ ఫ్రై లేకండి, ఇది నార్మల్ చికెన్ ఫ్రై అనమాట. ఇక్కడ పులుసు అయితే మరుగుతూ ఉందండి మనకి. సో ఫస్ట్ టైం చేసిన టేస్ట్ అయితే not bad అండి, మంచిగానే వచ్చిందనమాట, బాగానే ఉండింది. ఇట్లా పులుసు అయితే మరుగుతూ ఉంది. సో చూశానమాట. ఇక్కడ వచ్చేసి చికెన్ ఫ్రై పెట్టాను కదండి, దాంట్లోకి వచ్చేసి అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేసి పసుపు, ఉప్పు, ధనియాల పొడి, కారం పొడి, చెక్క లవంగం ఇలా అంతా మసాలా మొత్తం వేసేసాను అనమాట. పొడులన్నీ అయితే వేసేసి దాన్ని అయితే కలియదిప్పుతూ అలా మగ్గబెడుతున్నాను. ఇక్కడ వచ్చేసి పులుసులోకి కొద్దిగా చమురు అండి, అది ఆముదం అనమాట. ఒక్క స్పూన్. అది ఎందుకంటే పులుసు మంచిగా ఉండి జిగట్ట రావకుండా ఉండడానికైతే అట్లయితే వేయాలంటండి. అదైతే మా మదర్ చెప్పారు. సో అందుకు నేనైతే వేసాను, ఒక స్పూన్ మాత్రమే వేసాను, ఎక్కువైతే వేయలేదు. ఇలా అయితే వేసేసి ఇలా ముక్కలన్నీ మంచిగా జోడించేసామండి. అందులో అంతా అయిపోయిన తర్వాత అలా మూత పెట్టేసి మగ్గనిచ్చడానికి అని చెప్పేసి పెట్టేసామండి. ఇది ఒక 10 to 15 minutes లోపల మనకి ఫిష్ అనేది బాగా ఉడికిపోతుందండి. ఎక్కువసేపు అయితే పెట్టకండి, కొద్దిగా ఫిష్ అనేది విరిగిపోయే అవకాశం ఉంటుందన్నమాట. సో స్టవ్ని అయితే చేంజ్ చేసేసుకున్నాను అనమాట. లో ఫ్లేమ్లోనే పెట్టాను, హైలో అయితే పెట్టలేదు నేను. అలా పెట్టేసి ఒక పక్కన అయితే పెట్టేసుకునేసి మూత అయితే మొత్తం మూసేసి పెట్టేశానండి. మంచిగా మగ్గిపోయి అంతా పులుసు అంతా ముక్కలకి పడుతుందని చెప్పేసి పెట్టేశాను అనమాట. ఇక్కడ చికెన్ కూడా ఇలానే ప్రిపేర్ చేస్తున్నాను. ఇంకా ఇక్కడైతే పులుసు అయితే మంచిగా ఉడికిపోతుంది. ఇంకా నేను ముక్కలు వేసిన తర్వాత అయితే గరిటె అయితే పెట్టేసి కలియదిప్పలేదండి, ఎందుకంటే ముక్క చెదిరిపోతుందంట అందుకని చెప్పేసి. సో అలా అయితే ఉడికిపోతుంది అనమాట. ఫైనల్గా కొద్దిగా కొత్తిమీర జల్లేసి గార్నిష్ అయితే చేసేసుకున్నాను. ఫైనల్గా ఫిష్ కర్రీ అనేది నేను ఫస్ట్ టైం చేశానండి, మంచిగానే వచ్చింది, not bad అండి, అంత బ్యాడ్గా అయితే ఏం లేదు, బాగానే ఉండింది. నాకు ఇంకా ఫిష్ తీసుకోవడం కూడా ఇంకా రాలేదండి, ఇంకా కొద్దిగా పెద్ద సైజ్ తీసుకుని ఉంటే మంచిగా ఉండిండు. మా పిల్లలు, నేను పెద్దవాళ్ళు తినడానికైతే బాగుండిందండి, చిన్నపిల్లలకి తినిపించడానికి కొద్దిగా కష్టమైందనమాట. సో ఈ ఫిష్ కర్రీ మీకు ఎలా అనిపించిందో నాకు కామెంట్ అయితే చేసేయండి. ఈరోజు మా ఇంట్లో స్పెషల్ వచ్చేసి ఇట్లా నేను చేసిన చేపల పులుసు ఇలా ఉందన్నమాట. ఇంకా మా వారికి వచ్చేసి వైట్ రైసు, చికెన్ ఫ్రై, గోంగూర పప్పు అండి. అది గోంగూర పప్పు అయితే ముందే వండేసాము, పెరుగు. ఈరోజు మీరేం తిన్నారో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. Bye, thank you.